హాయ్ అండి, మటన్ కర్రీ చేసుకుందాము. ఉప్పు, కారము, పసుపు వేసి ఒక 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మటన్ అండి. మనం తేంగానే శుభ్రంగా కడిగేసి అలా పెట్టినట్లయితే త్వరగా ఉడికిపోతుంది. కుక్కర్లో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 పెద్ద సైజు టమాటాలు ఇలా అడ్డంగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న వల్ల మనకి ఉడికిన తర్వాత మనం మటన్ అంతా కూడా వేపుకునేటప్పుడు అవి సన్నంగా పుల్లల్లాగా వచ్చేస్తాయి టమాటో. ఇలా స్టవ్ పైన పెట్టుకొని ఒక 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాను. మిక్సీ జార్లో లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, కొద్దిగా సాజీరా, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పెద్ద సైజు పచ్చిమిర్చిలు వేసుకున్నాను. మనము మటను లేతగా ఉన్నది, ముదురుగా ఉన్నది చూసుకొని కొంచెం ఎక్కువ విజిల్ పెట్టుకోవాలి. మసాలా మెత్తగా రుబ్బేసామన్నమాట మిక్సీలో వేసి. అది పచ్చి మసాలా అని పిలుస్తాము. అన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి పచ్చి మసాలా అంటారు. అట్లనే కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే చక్కగా మనకి ఉడికిపోయిన మటన్ అడుగంటకుండా, చుక్క నీళ్ళు పోయకపోయినా టమాటాతోనే ఉడికిపోయింది. మటన్ అనేది చాలా లేతగా ఉంది కాబట్టి మొత్తం కీమాలాగా అయిపోయిందండి. నేను ఈ పచ్చి మసాలా వేసి 4 విజిల్ పెట్టేటప్పటికి కీమాలాగా అయిపోయింది. మా కుక్కర్ పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఏది వేసినా సరే 2 విజిలు 3 విజిలు అండి లాస్ట్. ఈరోజు 4 పెట్టేటప్పుడు పేస్ట్ అయిపోయింది మటను. కొత్తిమీర పుదీనా వేసి కాసేపు మూత పెట్టుకుంటే ఆ పచ్చి మసాలా వేసాం కాబట్టి చక్కగా కూరకు పడుతుందని ఇలా చేశాను. చూసేటప్పటికి మొత్తం కీమాలాగా అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను బగారా రైస్ చేశాను. వాటిలో కలుపుకోవడానికైతే ఇది గ్రేవీ లాగా చాలా బాగా కుదిరింది అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు తినడానికి వీలుగా మెత్తగా అయిపోయింది. పిల్లలు ముసలోళ్ళకి అయితే బాగుంటుంది, ఏజ్డ్ వాళ్ళకి. మన కొంచెం ఏజ్ యంగ్ వాళ్ళు తినాలంటే ఇబ్బంది పడతారు, ఎందుకంటే పేస్ట్ లాగా అయిపోయింది కాబట్టి. కానీ టేస్ట్ చాలా బాగుంది. బగారా రైసు అందరికీ వచ్చిందే కదా అని చూపించలేదు, ఇంకోసారి వీలైతే చూపిస్తాను. బగారా రైసు చాలా బాగుంటుంది. కాస్త నెయ్యి ఎక్కువ వేసుకొని వండుకుంటే బగారా రైస్ పొడి పొడిగా వస్తుంది. బగారా రైసు పోపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయి, నెయ్యి, లవంగా, దాల్చిన చెక్క, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అంతేనండి. కొత్తిమీర, పుదీనా.
చక్కటి సువాసనతో బగారా రైస్ కానివ్వండి, మటన్ గ్రేవీ కానివ్వండి, అదిరిపోయిందండి. హాయ్ అండి, పొట్టు మినపప్పు రైస్తో రేపు ఇడ్లీ పెట్టుకుందామని మార్నింగ్ నానబెట్టాను, నైట్ రుబ్బు పెడుతున్నాను. పొట్టు మినపప్పు లైట్గా కడుక్కోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు రైస్ వేసాను. మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో కానీ ఇలా బాక్స్లో కానీ వేసుకొని రైస్ కూడా రెండు ఒకటేసారి నానబెట్టుకోవాలి. మార్నింగు, నైట్ రుబ్బు పెట్టుకోవాలి. రైస్ 3 గ్లాసులు వేసుకోవాలి, మినపప్పు ఒక గ్లాస్ సరిపోతుంది. రైస్ కొంచెం రఫ్గా రుబ్బాలండి. ఎట్లా అంటే మనకు ఉప్మా రవ్వలాగా అలా రుబ్బుకుంటే చేత్తో ఇట్లా పట్టుకుంటే కొంచెం తగులుతూ ఉండాలి. కొద్దిగా వాటర్ పోసి బాగా కలిపేసి మూత పెట్టి టైట్గా మూత పెడితే మార్నింగ్కి అంతా కూడా మనకి పులుస్తుంది, చాలా బాగుంటుంది. టమాటా చట్నీ నువ్వులు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవ్వండి మార్నింగు ఇలా మనకి మొత్తం ఉబ్బిపోయింది. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అయితే పెట్టుకుందాము. నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయలేదు. కొంచెం ప్లేట్స్ అన్నీ కూడా వాటర్తో కడుక్కుంటే సరిపోతుంది. ఈ కింద హోల్స్ ఉండే దగ్గర మనం పైన ఇడ్లీ పెట్టినట్లయితే త్వరగా ఉడుకుతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. అవి వేయించి మిక్సీ జార్లో తీసుకొని పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు, ఓ పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొద్దిగా పుదీనా, ఎల్లుల్లి రెబ్బలు వేసి లైట్గా వేగిన తర్వాత ఆ నువ్వులు వేసుకున్న మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఈ చట్నీ మనకి రైస్లోకైనా బాగుంటుంది, ఇడ్లీలోకైనా దోశలోకైనా బాగుంటుంది. మనకి ఇంకా మిగిలిపోతే చట్నీ రైస్లో కలుపుకోవడానికని ఇలా చేస్తాను. అదే కళాయిలో ఓ 4 టమాటాలు, కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు వేసి ఉడికించుకొని కింద దించేసుకుంటే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఈ నువ్వులు పచ్చిమిర్చి కూడా ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఈ టమాటా వేసి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన పోపు గరిటె వేసుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. అంతేనండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. పచ్చడి కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంది. చాలామంది ఇడ్లీ రవ్వ కోసం ఆరాట పడకుండా ఒక గ్లాసు ఇంట్లోనే రైస్ తీసుకొని చక్కగా కోపన్ రైస్ అయితే ఇడ్లీలకి బాగుంటుంది. చూసారు కదా, కొద్దిగా వాటర్ చల్లుకొని ఇలా తీసుకున్నట్లయితే మనకి నీట్గా వచ్చేస్తాయండి. ఇడ్లీ కింద దించిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకుండా ఓ 10 నిమిషాలు ఆ పాత్రలోనే వదిలిపెట్టి తీసినట్లయితే ఇలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. లేదంటే ఇరుగుతూ అతుక్కుంటూ వస్తాయి.
చూసారు కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. రవ్వ కంటే కూడా రైస్తో బాగుంది, ట్రై చేయండి. హాయ్ అండి, చికెన్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక 3 చెంచాల వరకు ధనియాలు, మిరియాలు, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఎండు కొబ్బరి, ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు వేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చాలామంది చేదు వస్తుంది అంటారు, చేదు రాదండి. ఒక 8-9 వరకు ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర వేసుకొని లైట్గా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి పెద్ద సైజు వేసుకున్నాను. పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకుందాము. నేను చికెన్ ఎప్పుడు కూడా ఉప్పు, కారం, పసుపు వేసి 2 గంటల ముందే సైడ్ పెడతానండి. ఈరోజు ఒక 1 అవర్ ముందు ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. ఇప్పుడే దాన్ని తీసి శుభ్రంగా కడిగేసి ఈ వేగిన ఉల్లిపాయల్లో వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఒక పెద్ద సైజు టమాటో కట్ చేసి వేసుకున్నాను. బాగా కలిపేసుకొని రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మూత పెట్టి చికెన్లో ఉన్న వాటర్తోనే ఫ్రై అయిపోతుంది. మనకి వేరే వాటర్ వేయవలసిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. బాగా కలిపేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి ఉడికిపోతుంది. ఈ మిక్సీ జార్లో మనం ధనియాలు, ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసి ఇలా మిక్సీ జార్లో కొంచెం రఫ్గానే ఉండాలి, పొడి చేసుకోవాలి. ఈ పొడి నాకు ఎక్కువగా అవుతుందని కొద్దిగా తీసాను. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. మనం ఉప్పు నీళ్ళలో వేసిన వల్ల పీస్ అనేది సాఫ్ట్గా, మెత్తగా, మృదువుగా నోట్లో పెట్టగానే కరిగిపోయేలా ఉంటుందండి. కొద్దిగా కారం పొడి వేసుకున్నాను. కారం పొడి ఇంట్లో ఉందే కాబట్టి కారం ఘాటు బాగా ఉందండి, అందుకే కొద్దిగా వేసాను. కానీ నాన్ వెజ్కి ఎక్కువ కారం ఉంటే బాగుంటుంది. మనం మసాలా దాంట్లో కూడా మిరియాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకున్నాను, కొద్దిగా సరిపోతుంది. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి చిన్నపిల్లలు ఉండేటప్పుడు కారం తక్కువ వేస్తే వాళ్ళు తింటారని. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసేసి కింద దించేసుకోవడమేనండి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు కూడా వేపుకుంటే ఎప్పుడైనా చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు జ్యూసీగా కావాలి అనుకున్నా మనం కాసేపు ముందే పోపులోనే వేపుకుంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వేగిన తర్వాతే మనం కర్రీ చేసినట్లయినా బాగుంటుంది. ఇలా ఫ్రై చేస్తే అదిరిపోయిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది.